నిన్న జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన సంఘటన గురించి ఈ ప్రాంతవాసిగా మీరు ఎలా ఖండిస్తారు, ఎలా స్పందిస్తారు?
ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా నా పేరు బాలవీరస్వామి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి చాలా అమానుషం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఏవైతే ఉన్నాయి, ఈ నూట ముప్పై తొమ్మిది కులాలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ వీళ్ళలో వస్తున్నటువంటి ప్రజాదరణను చూసి తట్టుకోలేక ఈ ఎల్లో మీడియా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న దాడి చేయించడం జరిగింది. దయచేసి ఎల్లో మీడియాకి వాళ్ళ వాళ్ళ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి మీద ఇటువంటి చర్యలకు పాల్పడితే తీవ్రంగా కం దాని మీద మేము చర్య తీసుకోవాల్సి వస్తూ ఉంది. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆయనకు ఆయన పాటిస్తున్నటువంటి మంచి సిద్ధాంతాల మీద మేము తలొగ్గి ఆయనకి సంబంధం లేని విషయాల్లో వాటిల్లో దేనిలో కూడా మేము దురుసుగా ప్రవర్తించకుండా జనాల్లో జనాదరణ కావాలి మాకు, మేము జనం కోసం పనిచేస్తున్నాం. జనాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మంచి విధానాన్ని మేము ముందుకు తీసుకెళ్లాలని ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి మీద నిన్న కావాలని దాడి చేయడం జరిగింది. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
బోండా ఉమారు చేశారనే వార్తలపై మీరు ఎలా స్పందిస్తారు? నిజమే అంటారా? మరి దీన్ని ఎలా చూస్తారు?
ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు కావాలనే ఉద్దేశపూర్వకంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ ఇటు ఎంటర్ అయ్యేటప్పుడే ముందుగానే రెండు మూడు సార్లు కరెంటును తీసేసి పూలు చల్లుతున్న నెపంతో జనంలో నుంచి రాళ్ళు విసరటం, జగన్మోహన్ రెడ్డి గారిని దాడి చేయటం అనేది మేము ఖండిస్తూ ఉన్నాం. ఇది కావాలని ఎల్లో మీడియా చేసిన విధానమే తప్ప ఇంక వేరే ఉద్దేశం అయితే ఏం లేదు.
దాడి జరిగినా కూడా అంత పెయిన్ నొప్పిని భరిస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతూ ప్రజలకి అభివాదం చేస్తూ వెళ్ళారు. మరి దీన్ని ఎలా చూస్తారు మరి మీరు?
ఈ ఎల్లో మీడియాకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వ్యత్యాసం ఇదేనండి. జగన్మోహన్ రెడ్డి గారు జనం కోసం జనం కోసం అని ఆయన నొప్పిని కూడా భరిస్తూ జనంలో ఆయన విధానాల్ని జనాభివృద్ధి కోసం నూట ముప్పై తొమ్మిది కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అభివృద్ధి కోసం ఆయన ఎంత నొప్పినైనా భరిస్తూ ముందుకు సాగిపోవడం జరుగుతూ ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి ఎల్లో మీడియాకు ఉన్నటువంటి తేడా. ఈయన జనం కోసం జనంలో నుంచి వచ్చిన వ్యక్తి.
Thank you అన్న. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది నిన్న. వారితో పాటు ఉన్నటువంటి మాజీ మంత్రి వర్యులు సెంట్రల్లో పోటీ చేస్తున్నటువంటి వెల్లంపల్లి గారు కూడా జరగాలి. బీసీ సంక్షేమ సంఘం నాయకురాలుగా మీరు ఎలా స్పందిస్తారు, దీన్ని ఎలా ఖండిస్తారు?
నా పేరు వేముల బేబీరాణి, బీసీ సంఘం ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి, హైకోర్టు అడ్వకేట్. నిన్న జరిగిన ఈ జగన్మోహన్ రెడ్డి గారి మన సీఎం గారి మీద, అలాగే ఈ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వెల్లంపల్లి శ్రీనివాస్ అన్న మీద జరిగిన దాడిని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇది ఎల్లం మోక అనగా chandrababu నాయుడు, బోండా ఉమ, ఆ అనుచరులు అందరూ కూడా కలిసి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక గుంపులుగా వచ్చి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ దాడికి దాడికి పాల్పడడం అనేది చాలా అమానుషకరం, నీచమైన దుశ్చర్య. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో వస్తున్న ఈ ప్రజాయాత్ర ద్వారా, ఈ బస్సు యాత్ర ద్వారా ఈ జన సమీకరణను చూసి, జన సమూహాన్ని చూసి ఓర్వలేక ఎట్లాగా ఓడిపోతామన్న భయం పట్టుకొని ఆ మైండ్ చెలించిన ముసలేదవైన chandrababu నాయుడు కుయుక్తులతో ఈ విధంగా మన జననేత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇట్లాగా హత్యా ప్రయత్నం చేయటం అనేది, జరిపించడం అనేది చాలా దుశ్చర్య. ఇదంతా కూడా ప్రజలంతా చూస్తూ ఉన్నారు. కబడ్దార్ జగన్, కబడ్దార్ మా జగన్మోహన్ రెడ్డి మీద దాడికి పాల్పడిన chandrababu నాయుడు అంటే బోండా ఉమ, ఎల్లో మోక అందరూ కూడా మీకు ఇదే మీడియా ముఖంగా మీకు వార్నింగ్ ఇస్తున్నాము. రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో మీకు అందరికి కూడా ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలందరూ కూడా మీకు గుణపాఠం చెప్పి ఇంటికి పంపించే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీరందరూ కూడా మీ మీ సామాన్తో తట్టాబుట్టా సర్దుకొని రెడీగా ఉండండి.
బోండా ఉమా గారు చేశారని ఈ విజయవాడ ప్రాంత ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ chandrababu, pawankalyan గారిపై చేస్తున్న వ్యాఖ్యలు నిజమే అంటారా? మరి ఎంతవరకు నమ్మే అవకాశాలు ఉన్నాయి?
ఇదంతా కూడా ఈ బోండా ఉమా కానీ, chandrababu నాయుడు, ఎల్లో మీడియా కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ఎట్లాగా వాళ్ళు ఓడిపోతామన్న భయంతో ప్రజల్లో, జనాల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానము, ఆ ప్రజాదరణ చూసి తట్టుకోలేక ఈ విధంగా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు.
Thank you. Vijayawada ప్రాంతంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది. ఈ ప్రాంతవాసిగా మీరు ఎలా స్పందిస్తారు?
ఓకే. రాత్రి అంటే చీకటిగా ఉన్నది కదా సార్, మేము వచ్చేసరికి సారు ఇలాగ పట్టుకొని ఉన్నారు. అది ఎలాగా ఎవరు వేసింది అని మనం చూడలేదు. అది చాలా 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 తప్పు. ఎవరికైనా అవతల వాళ్ళకి జరిగిన ఇబ్బందిగానే ఉంటుంది ఎవరికైనా. ఇట్లా గాయాలు చేసుకునే అనేది కరెక్ట్ కాదు. ఏంటి పగలుంటే పగలు మామూలుగా డైరెక్ట్గా మాట్లాడుకుంటున్నారు, మీడియాలో చెప్తున్నారు, వార్తల్లో చెప్తున్నారు, అది మామూలు, అందరం వింటున్నాం, ప్రజలు అందరం వింటున్నాము. ఇప్పుడు డైరెక్ట్గా రాళ్ళు వేసి మనిషిని ఇట్లా గాయపడటం అనేది కరెక్ట్ కాదు. ఎవరైనా ఒకటే, ఇప్పుడు ఆ టీడీపీ వాళ్ళైనా వీళ్ళైనా ఎవరు గాయపడ్డా మనకు బాధే కదా. ఇప్పుడు ఓటు అనేది ఎవరు నిజం చెప్పి వేయరు, ఎవరి కడుపులో ఉండేది వాళ్ళకు ఉంటుంది, అంతేనా? నువ్వు వేసేది నా చెప్తాను, నేను వేసేది నీకు చెప్పను. మన ఇంట్లో మన మన కుటుంబం వరకే మనకు తెలుసు. మనం ఏం పార్టీలలో తిరిగే వాళ్ళం కాదు, అది కాదు. ఒక మనిషిని గాయపరిచారంటే అందరూ మేము వచ్చేలేక జరిగిపోయింది. అందరూ చాలా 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 అందరూ కూడా అవతల పతక వాళ్ళను మొత్తము విమర్శించిన వాళ్ళే, అన్నోళ్ళే.
దీని కారకులు chandrababu నాయుడు, pawankalyan, ఇక్కడ పోటీ చేస్తున్న బోండా ఉమ గారు అంటుంది. మరి ఎంతవరకు ఇది నమ్ముతారా ప్రజలు?
అది ప్రజలు నమ్ముతారో నమ్మరో, వాళ్ళు రాత్రి అందరు గోల గోలగా పాపం పాపం అని అని వెళ్ళిన వాళ్ళే కానీ మనం వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మనం చెప్పలేం కదా. ఇప్పుడు నా వరకు నేను చెప్పగలను, ప్రజల సంగతి మనం చెప్పలేం కదా. అది అది మాత్రం రాత్రి అలా జరగటం అనేది మోగిపోతుందండి. చింగినగర్కి వచ్చి ఇలా జరిగిందని ఇన్సాల్ట్గా ఉంటుంది. చింగినగర్లో ఇలా జరిగింది సార్ కానీ ఇన్సాల్ట్గా ఉంటుంది.
మీరు ఇక్కడే ఉంటారా?
మేము ఇక్కడే ఉండేది.
మరి మీ ప్రాంతంలో ఇలా జరిగితే ఎలా మరి?
ఎలా జరిగి మేమే మరి పెద్ద పెద్ద వీళ్ళు అందరూ ఏమి చేయలేకపోతారు, నేను ఒకదాన్ని ఏం చేయను? ఇంతమంది ఉన్నారు సార్లు, ఏం జరిగిందో ఏం జరిగింది ఏం జరిగిందో కిటికీలు తీస్తున్నారు కానీ ఆ కిటికీలో నుంచి పత్రం ఏదొచ్చిందని చూస్తున్నారా? కిటికీలో నుంచి వస్తున్నారు, కిటికీలు తీస్తున్నారు, కిటికీలో నుంచి ఏమొచ్చిందో ఎక్కడి నుంచి ఏమొచ్చిందో ఎవరైనా చూసారా?
Right, thank you. నిన్న జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది. మాజీ మంత్రివర్యులు అభ్యర్థి, సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి గారిపై కూడా దాడి జరగడం జరిగింది. ఈ ప్రాంతవాసిగా మీరు ఎలా ఖండిస్తారు, ఎలా స్పందిస్తారు?
రాత్రి అది ఆ సంఘటన జరిగినప్పుడు నేను ఇక్కడే ఉన్నానండి. ఆల్రెడీ ఇక్కడ మన డాబా కొట్ల సెంటర్ దగ్గర జగనన్నను చూసి ఆ ఇది మీద మళ్ళీ అలాగే డాబా కొట్ల సెంటర్ దగ్గర నుంచి ఇలా తిరిగి ఆయన వెనకాలే వచ్చాము. మళ్ళీ మేము ఇక్కడ మీటింగ్ ఉందని చెప్పి ఇలా వస్తున్నారని చెప్పి ఇటు వచ్చాము. ఇక్కడికి రాగానే హఠాత్తున ఆ గుడి వైపు నుంచి ఆ అవతల వైపు నుంచి ఎవరో ఆ దుండగుడు ఎవరైతే మాకు తెలియదు, కానీ అవతల వైపు నుంచే రాయి విసరడం జరిగింది. అది విసరగానే జనాల్లో అయితే ఎంత క్రోధం, ఎంత కోపంలో వచ్చారంటే జనాలు చాలా కోపంలో వచ్చారు. అసలు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు ఆ ప్రతిపక్ష పార్టీల్ని. ఎంత చేతగానితనం అయితే ఎంత చేతగానితనం అయితే ఇలాంటి పనులు చేస్తారని చెప్పి వాళ్ళు ఎంతో అసలు బండబూతులు పిచ్చబూతులు తిడుతున్నారు. జగనన్న మీద ఉన్న అభిమానం, జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు, జగనన్న చేస్తున్న అభివృద్ధి ఇవన్నీ జనాల్లో ఉన్నాయి కాబట్టే జనాల్లో ఆ రెస్పాన్స్ వచ్చింది రాత్రి. అసలు అది తగలగానే జనాలు, ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, చిన్న చిన్న పిల్లలు, యూత్లో కూడా వాళ్ళు కంటతడి పెట్టుకున్నది నేను చూశాను రాత్రి. ఆడవాళ్ళు కూడా ఎంతో కంటతడి పెట్టుకొని అరే వీళ్ళు అసలు ఇది వీళ్ళు అసలు వీళ్ళ పుట్టుక కరెక్టేనా అన్నట్టుగా మాట్లాడారు. నేను అనకూడదు, కానీ రాత్రి ఆ మాటలు కూడా వచ్చినాయి జనాలు ఎవడు కొట్టినోడి గురించి. కానీ ఇలా చేయడం మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ కాదు. పాలిటిక్స్ అంటే పాలిటిక్స్ చేసుకోవాలి, రాజకీయాలు చేసుకోవాలి, కానీ ఇలాంటి చేతగాని తనం, ఇలాంటి చేతగాని పనులు అయితే ఖచ్చితంగా చేయకూడదు. ఇది కరెక్ట్ అయిన సంకేతం కాదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా పాలిటిక్స్ అంటే పాలిటిక్స్ వరకు ఉండాలి, కానీ ఇలా రాళ్ళు ఇసురుకోవడం, లేకపోతే ఎదరున్న పార్టీ ఎదర పార్టీలో ఉన్న నాయకుల మీద ఏదో వాళ్ళని హాని చేయడం అనేది మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ కాదు. ఇది కరెక్ట్ అయిన సంకేతం అయితే కాదు.
ఈ ప్రాంతంలో పోటీ చేస్తున్నటువంటి టీడీపీ అభ్యర్థి, కూటమి అభ్యర్థి బోండా ఉమా గారి పేరు ముందులో ఉంది. మరి దీన్ని నమ్ముతారా ఈ ప్రజలు?
ఏమోనండి, అది వెనక ఎవరైతే ఉన్నారనేది మనకైతే తెలియదు. కానీ జగనన్నకి అపోజిషన్లో ఉన్న ఇక్కడ మన వెల్లంపల్లి గారు ఆయన మీద అపోజిషన్లో ఉన్న బోండా ఉమ గారి మీదే వస్తుంది మాట. కానీ ఎవరు చేశారనేది అయితే నాకు తెలియదు. కానీ ఎవరైతే చేశారో వాళ్ళనైతే మాత్రం ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
Right, thank you brother.